Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. నన్ను ఒక సబ్స్క్రైబరు, అక్క నువ్వు సూర్యోదయం అయిపోయేలోపు పూజ అంతా కంప్లీట్ చేస్తావు కదా, ఎలా చేస్తావు అక్క, మాకు అయితే ఒకసారి వీడియో తీసి పెట్టవా, అసలు ఎప్పుడు లెగుస్తావు, ఎప్పుడు నిద్రపోతావు, పనులన్నీ ఎప్పుడు చేస్తావు, మధ్యాహ్నం అన్న పడుకుంటావా కాసేపు, లేదా అసలు నీకు ఎలా అవుతుంది సూర్యోదయం అయిపోయేలోపు పనులన్నీ ఎలా కంప్లీట్ చేస్తావు అక్క అని చెప్పేసి నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేయటం అయితే జరిగింది. అందుకని చెప్పేసి మనం ఎలా ప్లాన్ చేసుకుంటే మనకు సూర్యోదయం అయ్యేలోపు పూజ కంప్లీట్ అయిపోతుందో, నేనైతే ఎలా చేసుకుంటానో మీకు చూపించబోతున్నానండి. ముందుగా అయితే నాకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి చాలామంది, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను నైట్ పూటే మనకి అన్నీ తినేసినాక గిన్నెలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ నైట్ పూటే నేను తోముకుంటానన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల ఏమైందంటే మనకు పొద్దున్నే లేచినప్పుడు మనకి గిన్నెలు కడగటం అంటేనే పెద్ద పని కదండి, అదే సగం మన పని అనేది టైం అనేది వేస్ట్ చే వేస్ట్ అవుతుంది. అలాంటప్పుడు ఈ నైటే మనం తినంగానే అంతా కంప్లీట్ అవ్వగానే కడిగేసుకుని నీట్గా పెట్టుకోవడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను నైట్ పూటే గిన్నెలు కడుక్కోవడం చేసుకుంటాను అనమాట. గిన్నెలే కాదు, పొయ్యికి సంబంధించి కూడా మొత్తం తుడిసి మొత్తం నీట్గా చేసుకుంటాను. ఇప్పుడు మనకి పూజలు, పండగలు, వ్రతాలు వస్తాయి కదా, వరలక్ష్మి వ్రతం, ఇప్పుడు నేను ఏడు శనివారాలు వ్రతం చేస్తున్నా, అవన్నీ చేస్తున్నాను కదా, వాటికి సం అవన్నీ కూడా చేసినప్పుడు నేను ఇంకా ఒక అడుగు ముందే లేస్తాను అనమాట. అది మరీ సూర్యోదయం, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఉందనుకోండి, కాస్త ప్రసాదాలు అవన్నీ చేయాలి కదా, అప్పుడు నాకు ఏడు ఎనిమిది లోపు అసలు కంప్లీట్ అయిపోద్ది ఇక పూజ అనేది. ఏడు ఎనిమిదింటికల్లా ప్రసాదాలతో సహా మళ్ళీ ప్ర ఐదు రకాల ప్రసాదాలు అవన్నీ చేసుకుంటాను అనమాట. ఆ ప్రసాదాల వల్ల ఏంటంటే ఎనిమిదింటిలో ఎనిమిదింటిలోపు నాకు పూజ అనేది కంప్లీట్ అయిపోద్ది. నేను ఇలా ప్లాన్ చేసుకుని చేసుకుంటానన్నమాట. అందుకే నాకు తొందరగా అయిపోద్ది. మీరు మధ్యాహ్నం పడుకుంటారా లేదా అక్క అని అడిగారు కదా, ఇలా నేను ఏడు శనివారాలు చేసేటప్పుడు కానీ ఏదైనా వారాలు చేసేటప్పుడు కానీ ఆ రోజుల్లో పడుకోను అనమాట. ఎందుకంటే మనం ఇట్లా వ్రతాలు చేసినా ఇది చేసినా మధ్యాహ్నం పూట నిద్రపోతే మనకు ఆ ఫలితం అనేది ఉండదు కాబట్టి నేను నిద్రపోను. మిగతా టైంలో అప్పుడప్పుడు నిద్రపోతాను అనమాట. ఇంకా మరీ నేను పదకొండున్నరకి అలా పడుకుని నా నాలుగింటికల్లా లేచి, రోజు మూడున్నరకేం లెగవనండి, ఫోర్ థర్టీకి లేకపోతే ఫైవ్కి లేస్తాను అనమాట. మళ్ళీ నిత్య పూజ దానికైతే ఒక శుక్రవారం మాత్రం ముందు లెగుస్తాను. మీ మిగతా రోజు దీపం పెట్టుకునే పూ ఇంట్లో రొటీన్గా చేసుకునే పూజ అయితేనేమో ఫోర్ థర్టీ ఫైవ్ ఫైవ్ కల్లా మాత్రం కంప్లీట్గా లెగుస్తాను. రోజు ఫైవ్ కల్లా అయితే లెగుస్తాను అనమాట.
ఇంకా నైట్ పూటే మంచినీళ్ళు కూడా కుండకు పోసుకుంటా. ఎందుకంటే తెల్లారి మనకి నైట్ అంతా కూల్ అయ్యి కుండకి చల్లగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇలాంటి పనులన్నీ నేను నైట్ పూటే చేసుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో వాటర్ అయితే తాగమండి ఎక్కువ, కుండే అసలు ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టం, తాగం, కుండలోనే అనమాట. ఇప్పుడు మరీ అసలు సమ్మర్ కన్నా ఎక్కువగా ఉంది కదండి, వర్షాలు పడాల్సిన టైంలో సమ్మరు లాగా ఉంది. కానీ ఈరోజు మాత్రం పడింది అనుకోండి వర్షం. ఇట్లా నైట్ అంతా గ్యాస్ గ్యాస్ కట్టు కూడా మొత్తం బండలు కూడా మొత్తం తుడిచి పెట్టుకుంటా అండి. ఉప్పు పసుపు వేసి నా అదే మనం తుడుచుకునే క్లాత్ ఉంటుంది కదా, దాంతో అయితే మొత్తం తుడుచుకుంటా. అక్క ఉప్పు పసుపు ఎందుకు వేస్తున్నావు అంటే మనకు నీస్ అని అవన్నీ వండుతాం కదని మనం పూజ చేసుకుంటూ ఉంటాము, మళ్ళీ అదే పొయ్యి మీద ఏదైనా ప్రసాదాలు చేస్తాం కదా, అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు ఉప్పు పసుపు వేస్తున్నప్పుడు ఉప్పు పసుపు వేసి ఇల్లు తుడిచినా ఇట్లా ఉప్పు పసుపు వేసి ఇట్లా గాస్కెట్లు పొయ్యి తుడుచుకుంటాం వల్ల ఏమన్నా దోషాలు ఉన్నా మనకి ఇట్లా అంటు అనేది లేకుండా ఉంటుందన్నమాట. అందువని చెప్పేసి నేను ఉప్పు పసుపు వేసి అయితే తుడుచుకుంటా. అలాగే నైట్ పూటే డైనింగ్ టేబులు కానీ టీవీ దగ్గ టీవీ దగ్గర కానీ మొత్తం ఇలాంటివన్నీ నైట్ తుడుచుకుని ఇల్లు ఊడవటం తుడవటం మాత్రం తెల్లారి చేస్తా అండి. అక్క అవి ఎందుకు ఎప్పుడు చూపించవని ఆలోచన మీకు రావచ్చు, మీరు నైటే చేస్తారేమో. కాదండి, నేను నైటీ వేసుకోవడం వల్ల నైటీ మీద వీడియో తీయడం నాకు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను చూపించను అనమాట. మళ్ళీ ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి, కామెంట్లో పెట్టారు కాబట్టి సబ్స్క్రైబర్ వాళ్ళు సబ్స్క్రైబర్లు ఏది చెప్తే అది మనం చేసి చూపించాలి. అదే వాళ్ళు అడిగింది మనకి వాళ్ళకి సమాధానం చెప్పాలి కదండి, అందుకని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. స్నానం చేసి వచ్చి నైటు ఈ పొయ్యి అంతా శుభ్రం చేసి గిన్నెలు కడుక్కున్నా కదా, స్నానం చేసి వచ్చి పూజా మందిరంలో పూజా సామగ్రి అంతా కడుక్కొని అవి నీట్గా తుడిచి ఆరబెట్టుకుంటాను అనమాట. నేను తెల్లారైపోయేలోపు చక్కగా ఆరిపోతాయి మొత్తం ఆరబెట్టుకుని తుడుచుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల ఏమైందంటే మనకు పొద్దున్నే చాలా పని అనేది సే టైం అనేది కలిసి వచ్చిద్దండి. ఇలా మనకి పొద్దున్నే లేచి గిన్నెలు కడగాలని అదంతా తుడు ఇది చేయాలన్నా మనకి టైం అక్కడే అయిపోయిద్ది కదా మరి. అందుకని ఇవన్నీ నైట్ పూట. కానీ నైట్ పూట అంట్లు కడుక్కోవడమే మంచిదంటండి. అలా పాసంటులతో సింకులో అట్లా ఉండటం వల్ల కూడా మంచిది కాదంట. అలా సైన్స్ ప్రకారం అయితే మనకు అవన్నీ తెల్లారిలోపు కాస్త పాసిపోయినట్టు అయిపోతాయి కదా, క్రిములు చేరుతాయి అని చెప్పి నైట్ పూటే అంట్లు కడుక్కుంటే మంచిదని చెప్తారు చెప్పారనమాట. ఇప్పుడు తెల్లారైతే నేను పాదొక్కు నాలుగింటికి అలా అయితే లేసానండి, త్రీ థర్టీకి అట్లా. ముందుగా అయితే మనం ఇడిసిన బట్టలు ఉంటాయి కదా, మళ్ళీ స్నానం చేసినాక ముట్టుకోవడం ఎందుకని చెప్పేసి అవి తీసి వాషింగ్ మిషన్ లోపల మాత్రం పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇల్లు అవన్నీ ఊడ్చుకుని ఈ నైట్ నాకు నైటీ మీద చూపి నైటీ మీద అసలు నేను తెల్లారిన దాకా కూడా ఉండనండి, వెంటనే స్నానం చేసేస్తా. అట్లాంటిది వీడియో తీయాలంటే నా తీయబుద్ధి కాదు. అందుకని చెప్పి ఇంక ఎప్పుడు ఇంతవరకు ఒక వీడియో కూడా నేను నైటీ మీద పెట్టలేదు. నాకు ఈ ఒక్క ఛానలే కాదు, మనక్క వంటిల్లు అని ఛానల్ కూడా ఉందన్నమాట. అందులో కూడా ఎప్పుడు నేను నైటీ మీద పెట్టలేదన్నమాట. ఇదేం పూజకి సంబంధించింది. ఇంకా బయట కూడా తుడిసేసుకున్నాను అనమాట. ఇదంతా బయట ఆరిపోయేలోపు నాకు చూడండి పాదొక్కు నాలుగు నలభై అయిపోయింది. ఈ పని అన్నీ కంప్లీట్ చేసుకునేలోపు నేను స్నానం చేసి వచ్చేలోపు నాలుగు నలభై అయిపోయింది. ఇప్పుడు అంతా బయటంతా ఆరిపోయింది కదా, ఇప్పుడు పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటా అనమాట. అక్కడ ఐదు అయిపోయేలోపు నాకు గడపకు పసుపులు బొట్లు పెట్టడం కూడా అయిపోయిద్దండి. ఇంకా శుక్రవారం కదా, శుక్రవారం కంపల్సరీ పసుపు రాసి బొట్టు పెడతాం. మిగతా టైంలో అది కూడా అది మామూలుగా ముగ్గేసుకుని ముగ్గేసుకుంటాం కదా. శుక్రవారం, గురువారం ఇట్లా శనివారాలు ఎన్న పండగలప్పుడు గడపకు పసుపు రాసి ఇట్లా బొట్టులతో అలంకరించుకుంటానన్నమాట. ఇంకా అప్పుడు నాకు తెల్లారి ఆరయ్యేదలికి అయిపోయిద్ది కదా సూర్యోదయం అయిపోయేలోపు. ఆ తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఇటు పూజ అటు ఇది మనశ్శాంతిగా పూజ కూడా చేసుకోవని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేసుకుంటానన్నమాట. మనం ఒక్కరోజు ఇప్పుడు ఏదైనా పండగలప్పుడు ఒక్కరోజు అయితే మూడున్నరకు లే రోజు లెగవటం అంటే ఇబ్బందిలే కానండి, ఇట్లా ఒక్కరోజు లేస్తే మనకి తర్వాత పనంతా అయిపోయి మనకే తేలిగ్గా ఉంటుంది కదండి. పది పదకొండింటి దాకా మళ్ళీ పని అవ్వకుండా పన్నెండింటిలోపు పూజ చేయాలి. నాకైతే పొద్దున్న పూటే పూజ చేస్తేనే ఎంతో మనశ్శాంతిగా ఉంటుంది. మళ్ళీ పొద్దున్నే లేస్తేనే కాస్త ఒళ్ళంతా కూడా హుషారుగా ఉంటుందండి. ఆదివారం వచ్చినా కూడా ఏంటో మరి ఎప్పుడన్నా ఏడింటికి అలా లేసాననుకో ఆ రోజంతా బద్ధకంగానే ఉంటుంది. పని కూడా సాయంత్రం దాకా అసలు మూడింటి దాకా కూడా ఏ పని అవు చేసింది చేసినట్టే ఉంటుందండి నాకు. ఆదివారం పూట పోనీలా పడుకుందాం అనుకుంటామా, మెలకు వచ్చింది కానీ లెగవలేను, కానీ బద్ధకంగా ఉంటుంది అనమాట. అదే పొద్దున్నే లేస్తే అసలు బాడీ అంతా హుషారుగా ఉంటుంది, పనులు కూడా చక్కగా చేసుకోగలుగుతాను అనమాట. ఇగోండి మా గడపనైతే అలంకరించేసుకున్నాను. శుక్రవారం పూట చూడండి గడప ఎట్లా కలకలలాడిపోతుందో. ఇట్లా ఇంటి ముందు శుక్రవారం పద్మం వేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవికి ఇష్టం కదా పద్మం.
పద్మంతో ముగ్గు అయితే వేసుకుని, వర్షం పడుతుందండి బయట బాగా, మామూలుగా పట్టలేదు. ఆ వాటర్ అంతా ఇటు వస్తాయి అనమాట. అందుకే చిన్నగా వేసుకున్న ముగ్గు, మళ్ళీ వాటర్తో మొత్తం ఇదవుతుందని అక్కడ దాకా వెళ్ళకోకుండా వేసుకున్నాను అనమాట. అలాగే గడపకి పువ్వులు పెట్టి మధ్యలో పసుపు కుంకుమ వేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా అయితే ముగ్గేసుకున్నానండి. కానీ సింపుల్గా అయినా పద్మం చూడండి ఎంత అందంగా ఉందో. అట్లాగే ఉప్పులో నిమ్మకాయలు పెట్టి అటు ఇటు గడపకైతే పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి వర్షం పడుతుందని చెప్పాను కదా, తులసికోట దగ్గర వేసిన ముగ్గు కూడా ఉండలేదండి. అయినా పసుపు కుంకుమ అవి పెట్టాను అనమాట. ఒక పక్క నేను పెడుతుంటే అవి కారుతూ ఉన్నాయి, బయట వర్షం పడుతుంది కదా అందుకు. అలాగే పొయ్యి దగ్గర కూడా ముగ్గేసుకుంటున్నా. ఇలా వేసుకునే లోపే నాకు ఇదంతా అయ్యేలోపు ఐదు అవుతుందండి. ఈలోపు నేను మీకు మధ్యలో చూపించలేదు కానీ కిందకెళ్ళి పూలు కూడా కోసుకొచ్చాను అనమాట. స్నానం చేయంగానే కిందకెళ్ళి వర్షం పడుతుంది, ఇక దాంట్లో వీడియో తీయటం నాకు కుదరలేదు. గబిక్కిన సా దేవు అమ్మవారి వారికి నాలుగు పూలు కోసుకుని అయితే వచ్చేసాను. అలాగే కాళ్ళకు పసుపు కూడా, మన ముత్తైతనం కాళ్ళకు పసుపే కదండి. కాళ్ళకు పసుపు, బొట్టు, కాటుక, పువ్వు, ఈ ఐదు రకాలు మనం చేసి పూజ చేస్తే అంతకన్నా ఫలితం ఇంకేమీ లేదండి. అదంతా పూర్తి చేసేసాను. ఇప్పుడు దేవుడి పూజకి గంధం బొట్లు పెట్టుకుని దీపారాధన కుందులన్నిటికీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు పని ఎందుకు అవ్వదండి. సూర్యోదయం అయ్యేలోపు మనకి పూజ అయితే కంప్లీట్ అయిపోతుందిగా. మరి ఇలా ఇలా చేసుకుంటానండి నేనైతే. ఇంకా మధ్యాహ్నం పూట మిగతా టైంలో పడుకుంటా అని చెప్తున్నాను కదా, ప్రతిరోజు ఏమి పడుకోనండి. నాకు అంతగా ఏమి నిద్ర పడితే పడుకుంటా. కానీ వ్రతాలు చేసినప్పుడు, ఏమన్నా వారాలు చేసినప్పుడు మాత్రం పడుకోను. ఏమన్నా పూజలు, ఇంపార్టెన్స్ పూజలు చేసి ఇంట్లో ఉపాసాలు ఉంటాం కదా, ఉపాసాలు ఉన్న రోజు నిద్రపోను అనమాట. ఉండకూడదని చెప్పి ఫలితం ఉండకూడదని నిద్రపోను. ఇదిగోండి అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. ఒత్తులు వేసుకుని, ఎప్పుడైనా మనం ఒత్తులకి కర్పూరం ఉంటుంది కదండి, ఇదిగోండి కర్పూరాన్ని చేతిలో నలిపి వాటిని ఒత్తులకి రుద్దాలన్నమాట. అప్పుడు మన్ బాగా వెలుగుతీ కూడా వెంటనే మంచి స్మెల్తో బాగా దీపారాధన కూడా మంచిదనమాట. పచ్చకర్పూరం, మళ్ళీ పచ్చకర్పూరమే ఎక్కువ వాడతాను నేను, మామూలు కర్పూరం కన్నా పచ్చకర్పూరమే. ఇంకా దీపారాధన చేసుకున్నా.
ఇక్కడేమో లక్ష్మీదేవికి కిస్మిస్లు ప్రసాదంగాను, ఇంకా జామ పండ్లు ఉంటే అవి ఎయ్య ఎయ్యుంటే అవన్నీ ఇంట్లో మనం రోజు చేయలేము కదా ప్రసాదాలు అంటే, ఎవరి వీలుని బట్టి వాళ్ళు. ఇప్పుడు నేను మళ్ళీ పిల్లల్ని పంపించుకోవాలి, వాళ్ళని ఎయిట్ కల్లా అన్నం కూర క్యా టిఫిన్ అన్నీ అయిపోయి వాళ్ళ క్యారేజీ కట్టాలి కదా. ఇంకోండి ఇంకా ఇప్పుడే సూర్యోదయం అవుతుందన్నమాట. టైం కూడా చూడండి ఐదు నలభై అయిపోయింది. ఇంకా లక్ష్మీదేవికి అయితే అష్టోత్తరం చేసుకున్న అక్షింతలతో. అంటే వర్షం పడుతుందని కింద పూలు కొయ్యలేకపోయానండి, వర్షం బాగా తడిసిపోతుంది, అదిగా చీకటిగా ఉంది. మళ్ళీ ఎందుకులే అక్షింతలతో చేసేద్దాం, మళ్ళీ ఆ చీకట్లో ఏమన్నా పాము పుట్ట ఉంటే ఏమో అని చెప్పేసి ఇంకెళ్ళలేదు అన్నట్టు. అట్లాగే దుర్గాదేవికి కూడా అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను అనమాట అక్షింతలతో. ఇలా ప్లాన్ చేసుకుని నేను పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి. మీరు అడిగిన దానికి నేను వీడియో అయితే తీసి చూపించానమాట. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. కిస్మిస్లు ప్రసాదంగా పెట్టాను. ఇక నా పూజనైతే హారతి ఇచ్చి కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. పూజ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి టైం పాదక్కు ఆరు అయిందనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయే లోపు బయట వర్షం మాత్రం ఆగలేదండి, పడుతూనే ఉంది. ఇదిగోండి ఇప్పుడే తెల్లారింది.